Hello friends, welcome back to SLP Agri YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మంచి క్వాలిటీ కలిగిన పెరుగు క్రాస్కి మరియు భీమవరం జాతికి సంబంధించిన వాటి సేల్స్ వీడియో ఇది. పూర్తి వివరాలు క్లియర్గా చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి, ఆ తర్వాత కాల్ చేయండి. ఇక్కడ మీకు వీడియోలో మొత్తంగా 6 పిల్లలు చూపించడం జరుగుతుంది. 6 పిల్లలు కూడా వయసు వచ్చేసరికి 2 నెలలు. వీటిలో 5 వచ్చేసరికి పెరుగు క్రాస్కి సంబంధించిన పిల్లలు. వీడియోలో క్లియర్గా చూడండి. సో మీకు క్లియర్ కట్గా చూపించడానికి వీడియో కూడా ఎక్కువసేపు తీశాను. అలాగే ఒకటి భీమవరం జాతికి సంబంధించిన పిల్ల ఉంది, అది కూడా పుంజు పిల్ల, అబ్రాస్ పిల్ల, మంచి క్వాలిటీ కలిగింది అబ్రాస్ పిల్ల, మెట్టవాటం. ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తున్నాను చూడండి అబ్రాస్ పిల్లని ఇది. సో ఇక్కడ ఇదిగోండి, ఇది ఈ అబ్రాస్ పిల్ల. సో మీకు ఇంకా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే నాకు కాల్ చేయొచ్చు. వయసు వచ్చేసరికి 2 months. అలాగే మొత్తంగా 6 పిల్లలు ఉన్నాయి. వీటిలో 3 పుంజులు, 3 పెట్టలు. కాస్ట్ వచ్చేసరికి ఈ 6 పిల్లలు కలిపి నేను 5,000కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ విషయం వచ్చేసరికి మెయిన్ మెయిన్ సిటీస్ హైదరాబాద్, విజయవాడ, అలాగే కాకినాడ, రాజమండ్రి, తణుకు ఇలాంటి ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ అయితే అందించగలను. ఒకసారి క్లియర్గా వినండి ట్రాన్స్పోర్ట్ ఏరియాలు కూడా. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా వర్తిస్తాయండి, అది మీరు కొంచెం గమనించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఈ వీడియోని, అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. డైలీ మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ పిల్లలు ఖచ్చితంగా నచ్చితే మాత్రం కాల్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ అనేది వీడియో టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. అక్కడి నుంచి మెయిన్గా అడ్రస్ విషయం వచ్చేసరికి Sri Lakshmi Prasanna quality chick farms, Ravulapalem area అండి, తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం ఏరియా. దగ్గరలో ఎవరైనా ఉంటే రావచ్చు, మన ఫామ్కి విజిట్ చేయొచ్చు. కాకపోతే ఫోన్ చేసి రండి వచ్చినప్పుడు.